తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. మాఘపురాణం 26వ అధ్యాయంలోకి వచ్చాం. జన్మ సంసారం అనే సముద్రాన్ని ఎక్కువ కష్టపడి దాటక్కర్లేకుండా ఉండే సాధనం మాఘస్నానమే, మాఘమాస వ్రతమేనని చెప్తున్నారు. అయితే దాని ప్రశస్తిని వెల్లడించే ఇంకొక కథ చెప్తున్నారు. సంసారం అంటే కష్టాలన్నీ స్నానం చేస్తే తీరుతాయండి అని ప్రశ్నించలేమండి. మనం పడాల్సింది పడాల్సిందే, అది తప్పదు. కాకపోతే పెద్ద కష్టం పడకుండా ఏదో చిన్న కష్టం, పెద్ద వానలో ఒట్టిగా అలా వానలో తడుచుకు వెళ్ళిపోకుండా ఓ గొడుగేసుకుని వెళ్ళగలిగితే, చిన్న గొడుగు కాకుండా కాస్త పెద్ద గొడుగు కనుక మనకి అవకాశం కుదిరిందనుకోండి, సుమారుగా కాస్త తడుస్తూ వెళ్తాం, కాకపోతే తల తడిసిపోదు, అంత ఇబ్బంది ఉండదు. అట్లా ఈ మాఘ స్నానం అని, కార్తీక స్నానం అని పూజా విధానాలన్నీ అందుకే ఉపయోగపడతాయి. పెద్ద కష్టం కాకుండా మనం భరించగలిగే కష్టం ఉంటుందన్నమాట. దాని గురించి ఒక కథ చెప్తున్నారు. పూర్వం ద్వాపరయుగంలో అంగదేశాన్ని పాలించే సులక్షణుడు అనే ఒక రాజుగారు ఉండేవాడట. చాలా గొప్ప పరాక్రమశాలి, మంచి దేశప్రేమికుడు. ఈయన మంచి రాజు, చాలా చక్కటి పేరు తెచ్చుకున్నాడట. ఈయనకి 100 భార్యలు ఉండేవారు, సంతానం కలగలేదట. అయితే రాజులంతా కప్పాలు చెల్లించేవాళ్ళు, సామంతులుగా ఎంతమందో రాజులు ఉండేవాళ్ళు, కానీ సంతానం లేకపోయేసరికల్లా ఆయనకి బాధగా ఉండేది. ఏం చేస్తే నాకు కులవర్ధనుడైన కుమారుడు జన్మిస్తాడని బాగా ఆలోచించేవాట. వాళ్ళని వీళ్ళని పెద్దవాళ్ళని అడిగేవాడనమాట. అయితే మహర్షుల్ని ఆశ్రయిద్దామని భావించి నైమిశారణ్యానికి వెళ్తే మంచిదని నైమిశారణ్యానికి వెళ్ళాడట. అక్కడ చాలామంది ఋషులు మునులు కనబడ్డారు. ఇతను నా అందరికీ నమస్కారాలు చేసి, నాకు సంతానం లేదు, పుత్ర సంతాన ప్రాప్తిని నాకు ప్రసాదించండి, ఆ రాజ్యం వృధాగా పోతుంది, పిల్లలు లేరు, ఎలాగా అని అడిగాడు. అడిగేసరికల్లా సరే ఏమన్నారు, కిందటి జన్మలో నువ్వు సౌరాష్ట్ర మహారాజువి, సర్వసంపన్నుడివి అయినప్పటికీ నువ్వు మాఘమాసంలో రథసప్తమి నాడు కుష్మాండ దానం చేయలేదు, అందువల్ల నీకు ఈ జన్మలో సంతానం కలగలేదు, ఇంతమంది భార్యలున్నా సంతానం లేదు నీకు అని చెప్పారు. అప్పుడు ఏదైనా ఒక ఉపాయం చెప్పమని రాజుగారు బతిమలాడేసరికి ఈ మునులంతా ఏమన్నారు, తమ తపఫలాన్ని ధారపోసి ఒక పండుని మంత్రించి ఇచ్చారట. ఒక ఫలాన్ని ఇచ్చి నీ భార్యలకి తినిపించు, నీకు 100 కుమారులు పుడతారని చెప్పారు. ఈయన చాలా సంతోషంగా ఋషులకి మునులకి అందరికీ సాష్టాంగపడి నమస్కారాలు చేసి కృతజ్ఞతలు చెప్పుకుని ఇంటికి తెచ్చుకున్నాడు ఆ పండుని. రాణులు సంతోషంగా ఎదురొచ్చారు, ప్రజలంతా స్వాగత సత్కారాలు చేశారు. అబ్బో రాజుగారు ఇంకేముంది, కులదీపకుడైన కుమారుడు కలగబోతున్నాడు, కుమారులు బహువచనం, వాళ్ళంతమంది పిల్లలు కలుగుతారు రాజుగారికి, మన రాజ్యానికి ఏమీ ఢోకా లేదనుకున్నారు. ఈయన ఏం చేశాడు, ఈ నైమిశారణ్యానికి వెళ్ళి అలసిపోయి వచ్చిన రాజు తన తాలూకు శయ్యామందిరంలోకి అంతఃపురంలో అట్టు పెట్టాడట. స్నానం సంధ్య తెముల్చుకుని ఈయన వచ్చేసరికల్లా రాజుగారి చిన్న భార్య ఏమనుకుందట, ఆ పండుని దొంగిలించి తనొక్కతే తినేసిందట. మహారాజు తిరిగి వచ్చి చూసేసరికి పండు లేదు. దాంతో బాగా వెతికిచ్చారు.
ఏమైనా ఆ పండు దొరకల. రాజు చాలా దిగులు పడిపోయాడు. ఒక కుమారుడి కోసం అని ఇంత ప్రయత్నం చేసి అందరినీ ప్రార్థించి తీసుకొస్తే ఇప్పుడు ఆ పండు పోయిందని నేను ఎలా చెప్పగలుగుతాను? ఇంత ప్రయత్నము వృధా అయిపోయింది, అయ్యో నా వంశాంకురం లేకుండా పోయింది, నా పితరులకు ఏం సమాధానం చెప్పాలి అని ఆయన ఎంతో బాధపడుతూ ఉండిపోయాడు. అయితే ఈ చిన్న భార్య 2-3 రోజులు ఆలోచించుకుని మెల్లిగా తర్కించుకుని మహారాజుకి నిజం చెప్పేసింది, నేనే ఆ పండు తిన్నానని. ఆయన కష్టమేసింది కానీ సరే కానీలే, 100 కుమారులు పుట్టవలసింది, ఒక్క కుమారుడైనా కలుగుతాడు కదా, పండు ఎవరో పట్టుకుపోకుండా అని అనుకుని సంతోషించాడు. ఇంతలో ఏమైంది, మిగిలిన రాణులందరికీ ఏమనిపించింది, అందరికీ చెందవలసిన పుత్ర సంతాన ప్రాప్తిని ఇది ఒక్కతే తీసుకుంది, మోసం చేసింది మన్నని ఆ అమ్మాయి మీద క్రోధం తట్టుకోలేకపోయారు. తట్టుకోలేక ఆమెకేదో మతి చెడే మందుని ఆహారంలో కలిపి తినిపించేశారు. అయితే క్రమంగా ఏమైంది, ఆవిడకి మతిపోయింది. గర్భానికి ఏ బాధ లేదు, గర్భవతిగా ఉంది, శుభ్రంగా పిల్లవాడి లోపల బాగానే ఉన్నాడనమాట. అయితే ఒకనాడు అంతఃపురం నుంచి అడవులకు పారిపోయింది ఆవిడ. పారిపోయి ఈ ప్రయాణం, ఈ రాణులకి వాళ్ళకి నడకలు అడవుల్లో తిరగటాలు ఏముంటాయి, మతి లేదు ఆవిడికి, ఒళ్ళు తెలియని స్థితిలో అడవిలోకి వెళ్ళిపోయింది. అక్కడ ఒక పిల్లాన్ని ప్రసవించింది. అయితే బాలింతగా పడున్న ఈ రాణిగారిని ఒక పులి ఆహారంగా తినేసింది. పిల్లాన్ని అది ముట్టుకోలేదట. అప్పుడే పుట్టిన బిడ్డ ఏడుస్తూ ఉండగా ఏమైందట, హంసల గుంపు ఒకటి చూసి అయ్యో పిల్లవాడు ఏడుస్తున్నాడని రెక్కలు చాచి ఎండపడకుండా చేసి ఈ పిల్లాడికి పళ్ళగుజ్జు తేనె పట్టుకొచ్చి పెట్టి పిల్లవాడిని పోషించాయి. పోషించేసరికల్లా క్రమంగా ఈ పక్షుల పెంపకానికి అలవాటు పడి అక్కడక్కడే తిరుగుతూ ఉండేవాడు. అక్కడ ఒక మంచి చక్కగా సరస్సు ఒకటి ఉందట. ఆ సరస్సు ఏంటంటే ఈ హంసలు వచ్చే సరస్సు అన్నమాట. దాంతో అక్కడ ఆడుకుంటూ ఉండేవాడు. ఆ సరస్సు దగ్గర ఈ హంసలు అక్కడ విహరిస్తుండేవి, అవే వాటికి ఆహారంగా పెడుతూ ఉండేవి, తెచ్చి పెడుతూ ఉండేవన్నమాట. పిల్లవాడికి ఒక సంవత్సరం సంవత్సరంన్నర వచ్చేసరికల్లా తనంతట తను పళ్ళు తీసుకుని తింటాం వచ్చేస్తుంది కదా. మరి ఎవరూ లేని వాడికి దేవుడే దిక్కు పాపం. అయితే ఏమైంది, ఒకసారి ఒక పవిత్ర దినాన్న, మాఘమాసం లాంటిది కార్తీక మాసం లాంటి రోజున ఆ సమీప గ్రామాల నుంచి కొంతమంది ఈ సరస్సుకి స్నానం ఆడడానికి వచ్చారు. అలా వచ్చిన వాళ్ళలో ఒక గృహస్థు, సంతానం లేదు, ఇద్దరు భార్యలు ఉన్నారు. అతను ఈ పిల్లాడిని చూసి, అక్కడ తిరుగుతున్న పిల్లాడిని చూసి ముచ్చటపడి ఇంటికి తీసుకొచ్చాడు. అయితే ఏమైంది, ఎవరిది ఈ పిల్లాడు ఏమిటి అని వెతుక్కున్నాడు. చూస్తే ఏమీ కనపడలేదు. పిల్లాడు హంసలతో పక్షులతో స్నేహంగా తిరుగుతున్నాడు, మనుషుల పొలకువే లేదు అక్కడ. దాంతో పిల్లాడిని తెచ్చేసుకున్నారు. సరే, భగవంతుడే దిక్కులేని వాళ్ళకి నాకు సంతానం లేదని ఈ పవిత్ర దినపు రోజున, అంటే ఒక ఉత్తమమైన దినం అది, ఏ నెలలోనో అనేది రాయలేదు కానీ మాఘ కార్తీక మాసాల్లో నదీ స్నానాలు అవి సరస్సులో స్నానాలు చేసే రోజులు అవే కదా. ఇది మంచి రోజుల్లో నేను ఇలాగా శ్రీహరిని ప్రార్థించడం వల్లే నాకు ఇట్లా కుమారుడు లభించాడని ఏం చేశాడు, పిల్లాడిని ఇంటికి తెచ్చేశాడు. అయితే ఈ భార్యలిద్దరికి ఈ పిల్లాడు నాకు కావాలంటే నాకు కావాలని పోట్లాడుకునే వాళ్ళ వాళ్ళు, నేను పోషిస్తానంటే నేను పోషిస్తాను. ఇలా కొద్ది రోజులు కొట్లాట అయ్యి పిల్లాడు 2 ఏళ్ళు పెరిగాడు, వీళ్ళ దగ్గర 4 ఏళ్ళు వచ్చినాయి వాడికి. ఈ కొట్లాటల్లో భాగంగా పెద్ద భార్యకి చాలా కోపంతో ఏం చేసిందట, ఈ పిల్లాడిని వీడి వల్లే కదా ఈ తగాదా అంతాను అని చెప్పి పిల్లాడిని తీసుకెళ్ళి అడవిలో వదిలిపెట్టొచ్చు.
ఈ గృహస్థ ఇంటికి వచ్చాడు, చూసుకున్నాడు, పిల్లాడు కనపడలే. అయ్యో పిల్లవాడిని చక్కగా అడవిలో అసాధారణంగా దొరికిన పిల్లాడిని పెంచుకోలేకపోయామని చాలా దిగులు పడ్డాడు. అయితే ఈ అడవిలో విడవబడిన బాలుడు అటు ఇటు వెతుకుతూ ఏడుస్తూ ఒక తులసి చెట్టు పొదట ఇట్లా పొదరిల్లులాగా ఏర్పడి ఉందిట. పెద్ద పొద, ఒక వెదురు పొదలని అల్లుకుని వాటికి దగ్గరలో ఉంది ఒక పొదరిల్లులాగా ఉన్న తులసి పొదలోకి వెళ్ళాడు. అక్కడే కూర్చునేవాడు. ఎండ పడకుండా ఉంది కదా, లోపల కూర్చునేవాడు, పడుకునేవాడు. ఈ తులసి స్పర్శ వల్ల పిల్లాడికి ఆ వనంలో ఎటువంటి ఆపద రాలేదట. శ్రీహరి అనుగ్రహం గడిచింది వల్ల వాడికి రాత్రి గడిచింది. ఎవరు లేని ఆ పిల్లాడు ఏడవటం తప్పిస్తే ఏం చేస్తాడు పాపం, వాడికి ఏం తెలుస్తుంది? వాడి దైన్యము, నిస్సహాయత అవన్నీ అడవిలో ఉండే పశుపక్షాదుల జిల్లోని జీవలక్షణానికి ఒక పిలుపులాగా అయిందిట. అడవిలో ఉన్న ప్రాణులు, మృగాలు, పక్షులు అక్కడికి వచ్చి ఈ పిల్లాడు పిల్లవాడి తాలూకు ఒంటరితనాన్ని దూరం చేసేసినాయన్నమాట. వాళ్ళు ఏం చేసినా అవి కూడా ఏడుస్తూ ఉండేవి, అయ్యో పిల్లాడు ఏడుస్తున్నాడని. అక్కడి నుంచి ఈ రాజకుమారుడు వాటితో పాటు ఉన్నప్పుడు వాడికి సంతోషంగా ఉండేదన్నమాట. మనుషులతో ఉన్న భావనే అబ్బాయికి వచ్చేది, వీడు మనవాడేనన్న భావన ఈ పశుపక్షాదులకి ఉండేది. ఇప్పుడు క్రమంగా చూడండి, సొంత జాతి అయిన స్త్రీయే, మానవ స్త్రీయే 2 ఏళ్ళు పెంచిన పిల్లాన్ని అడవిలో విడిచిపెడతారా ఎవరైనా? వాడి స్వజాతికి చెందిన మనిషే ఆడమనిషి, తల్లిగా పిల్లవాడిని పెంచవలసిన ఆవిడ వత్సందాలు పోటీలకు పోయి ఒక పిల్లవాడిని ఇట్లా అడవులు పాలు చేసేసింది. మన జాతే కాని పక్షులు మృగాలు మాత్రం ఈ పిల్లాడికి తోడైనాయి అన్నమాట. సరే, క్రమంగా ఏమైంది, మృగాలు తేనె, ముగ్గిన పళ్ళు వంటి ఆహారాలను తెచ్చి ఈ పిల్లాడికి ఇస్తూ ఉండేవి. ఈ విధంగా క్రమంగా ఆ పిల్లాడు అవి చేసిన ఉపచారాలతోటి, అవి తమతో స్నేహంగా ఉండటంతో దుఃఖం మానుకున్నాడు. తనంతట తను పండు ఫలము సేకరించుకుని తినటం, నదులు చెరువులోకి దిగి స్నానం చేయటం తెలుసుకున్నాడు. అక్కడి నుంచి బాలుడు తులసి పొదలో ఉండటం వల్ల తులసిని చూచటము, చూడడము, తాకటము, పొదలో ఉన్నాడు, చెట్టు తగులుతూ ఉంటుంది కదా, క్రమంగా వాడిలో ఒక బుద్ధి వికాసం కలిగిందనమాట. కలిగి తనంతట తను అప్రయత్నంగానే వాడి నోటి నుంచి కృష్ణ, గోవింద, అచ్యుత మొదలైన భగవన్నామాల్ని ఉచ్చరించే శక్తి కలిగింది తులసి ప్రభావం వల్ల. అతను ఆ మాటల్నే పలుకుతూ తులసి పొదలో నివసించి ఆడుకుంటూ కాలం గడిపేవాడు. ఈ అడవిలో క్రమంగా ఏమైంది, ఇలా పూజింపబడింది. ఇప్పుడు అడవిలో ఏదో చెట్టు మొలిచి దానంతటది పడి మలిచిన తులసి చెట్టు పశుపక్షాదులకి ఆలవాలంగా ఉండే చోటే తులసి దగ్గర తిరిగే పిల్లాడికి ఇలాంటి అవకాశం వస్తే మనమే శ్రద్ధగా భక్తిగా పెంచుకుని ఇంట్లో ఉంచుకునే తులసికి ఎంత ప్రభావం ఉంటుంది. శ్రద్ధగా పెంచాలి కదా తులసిని, దానివల్ల ఆరోగ్యం చేకూరుతుంది, బుద్ధి వికాసం కుదురుతుంది, మానసికమైన శక్తియుక్తులు పెరుగుతాయి. అప్రయత్నంగా ఏదో వచ్చేదండి, కానీ మనకి రావాల్సింది వస్తుంది ఎంతో కొంత. తులసిని రక్షించాలి. అదేదో ఒక చిన్న మొక్కగా కాకుండా గుబురుగా పొదలుగా ఉండేటట్టుగా, ఎవరికైనా మన ఇంటికి వచ్చారు తులసి చెట్టు కావాలంటే అప్రయత్నంగా తీసుకెళ్ళండి, 2 మొక్కలు చాలా ఉన్నాయని 2 మొక్కలు వాళ్ళ చేతిలో పెట్టడం, అట్లా చేయాలి.
తులసిని ఇతోధికంగా నాటాలి, ఇతరుల ఇళ్లలో నాటడానికి సహాయం చేయాలి. అవన్నీ కూడా మనకి చాలా రకాల శక్తియుక్తుల్ని ఇస్తాయట. దాని ప్రభావం అలాంటిదని చెప్తున్నారు, మాఘపురాణంలోనే చెప్పబడింది అన్నమాట. అయితే క్రమంగా ఈ పిల్లవాడు ఏం చేశాడు, ఈ భక్తిభావంలోకి లోపలికి వెళ్ళిపోయాడు. మెల్లిగా ఈ గోవిందనామాలు అచ్యుత కేశవ అంటాం బాగా ఎక్కువైందనమాట. అయితే ఇంతలో ఈ గర్భవతి అయిన భార్య ఇలా వెళ్ళిపోయింది, పిచ్చైపోయింది, పిల్లవాడు పుట్టి ఎక్కడున్నాడో ఏమిటోనని రాజుగారు చాలా వెతికిచ్చాడు, కానీ ఆయనకేం దొరకలేదు. అయితే ఈ అడవిలో ఉన్న రాకుమారుడు శ్రీహరినామస్మరణ చేస్తూ పశుపక్షాదులతో మైత్రి చేస్తూనే ఉండేవాడు. తల్లిదండ్రి, తాత, సోదరుడు ఇట్లాంటి బంధువులను ఎవరిని ఎరగడు. కేవలము శ్రీహరినామోచ్చారణ మాత్రమే, శ్రీహరి పూజే వాడికి నిత్యకృత్యం. కానీ వాడికి భగవద్ దర్శనం కాలేదట. ఆ విచారం కలుగుతుండేది. క్రమంగా ఒకనాడు ఏమైందట, ఆకాశవాణి మాఘవ్రత చేయమని, మాఘస్నాన వ్రతం చేయమని వాడికి ఆకాశవాణి పలుకులు వినపడ్డాయి. ఈ రాజకుమారుడు ఏం చేశాడు, ఆకాశవాణి చెప్పిన మాటలను అనుసరించి మాఘస్నానము, పూజ మొదలైన వాటిని ప్రారంభించుకున్నాడు. అప్పటి కాలంలో ఇలా ఉండేదండి, ఆకాశవాణి అశరీరవాణి పలుకుతూ ఉండేవి. మనకి భారతంలో కూడా, మన భాగవతంలో కూడా చూస్తాం కదా, ఆ కంసుడికి అశరీరవాణే చెప్పింది ఆకాశవాణి, నువ్వెవరినైతే తీసుకెళ్తున్నావో నీ చెల్లెల తాలూకు అష్టమ గర్భుడే నీ తాలూకు మృత్యువు అని మనం తెలుసుకున్నాం. అలా జరిగేది ఆ కాలంలో. మాఘశుక్ల చతుర్దశి నాడు రాజకుమారిని పూజానంతరము శ్రీహరివానికి దివ్య దర్శనాన్ని ఇచ్చారు. శుభాన్ని కలిగించే బాహువులతోటి బాలుణ్ణి కౌగిలించుకున్నట్ట. ఓ బాలక, నా భక్తుడు నీకు వరాన్ని ఇస్తాను కోరుకోమన్నాడు. అంటే బాలుడు అడిగాడు, నాకు నీ పాద సాన్నిధ్యాన్ని చిరకాలము అనుగ్రహించు అని కోరుకుంటే విష్ణుమూర్తి ఏం చెప్పాడట, నువ్వు రాజువై ఈ భూమిని చిరకాలం పాలించు, మాఘమాస వ్రతాన్ని మానద్దు, పుత్రపౌత్ర సమృద్ధిని, సంపదలను, భోగభాగ్యాల్ని పొందు. నీవిప్పుడు నీ తండ్రి వద్దకు పొమ్ము. రాజువై చిరకాలము కీర్తిని, సర్వ సంపదలను, సర్వ సమృద్ధులను, సర్వ సుఖములను అనుభవించుము. మాఘమాస వ్రతం చేసుకో అని చెప్పి దాని తర్వాత అంత్యాన్న నా సన్నిధిని నువ్వు పొందుతావు అని చెప్పి తన తాలూకు విష్ణు పార్షదుల్లో సునందుడు అనేవాడిని పిలిచి ఈ పిల్లవాడిని సులక్షణ మహారాజుకి అప్పచెప్పమని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఈయన ఇతను ఏం చేశాడు, సునందుడు ఈ పిల్లాన్ని తీసుకెళ్లి రాజకుమారుడి తాలూకు పూర్వవృత్తాంతం అంతా సులక్షణ మహారాజుకి తెలియజేసి పిల్లాడికి కలిగిన శ్రీహరి అనుగ్రహాన్ని, ఏ రకంగా ఆ అబ్బాయి భగవంతుడి అనుగ్రహాన్ని పొందగలిగాడో కూడా ఈ రాజుగారికి సవివరంగా చెప్పి పిల్లవాడిని అప్పచెప్పి వెళ్ళిపోయాడు. సులక్షణ మహారాజు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని పొందాడు. కుమారుడికి సుధర్ముడని పేరు పెట్టాడు. బాలుడు విద్యాబుద్ధుల్ని పొంది పెద్దవాడైన తర్వాత వానిని తన విశాల సామ్రాజ్యానికి ప్రభువుని చేశారు. వృద్ధుడైన సులక్షణుడు తన భార్యలతో వనానికి ఎగాడు. 99 మంది భార్యలు ఉన్నారు ఆయనకి. వానప్రస్థాన్ని స్వీకరించి కాలక్రమమున మరణించెను. తర్వాత భార్యలు కూడా ఆయనతో సహగమనం చేసి పరలోకమున భర్తను అనుసరించి తరలిపోయారు. సుధర్ముడు భక్తితో తండ్రికి తల్లులకు శ్రద్ధతో శ్రాద్ధకర్మల్ని ఆచరించాడు. తగిన రాజకన్యని వివాహం చేసుకున్నాడు. ధర్మయుక్తంగా ప్రజారంజకంగా చిరకాలము రాజ్యాన్ని పరిపాలించాడు. పుత్రులను పౌత్రులను పెక్కు మందిని పొంది ఎప్పుడూ మాఘవ్రతాన్ని మానలేదట.
పుత్రులతోనూ మనవలతోనూ భార్యలతోనూ కలిసి జీవించి ఉన్నంత వరకు సకుటుంబంగా మాఘమాస వ్రతాన్ని ఆచరించేవాడు. తుదకి కుమారులకు రాజ్యాన్నిచ్చి శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరాడు. కాబట్టి ప్రతి జీవి తప్పక మాఘమాస వ్రతమును విడువక ఆచరించవలెను. అట్లు చేసిన శ్రీహరి భక్తులకు ఎట్టి భయము ఉండదు. ఈ వృత్తాంతాన్ని వినినవాడు విష్ణు భక్తుడై మాఘమాస వ్రతాన్ని ఆచరించి విష్ణుప్రియుడై ఇహపరలోక సుఖములను పొంది శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుతాడు అని చెప్పబడింది. దీంతో 26వ అధ్యాయం పూర్తయిందండి. రేపు 27వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.